ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ బాబా గారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో, ఏం సందేశాలని అందబోతున్నారో తెలుసుకుందామా మరి. ఈరోజు బాబాగారు, బిడ్డ నువ్వు నా గుడికి వచ్చినప్పుడు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు తప్పులు అయితే చేస్తున్నావు తల్లి. అవేంటో ఇప్పుడే తెలుసుకుని సరిదిద్దుకో. మళ్ళీ మళ్ళీ ఆ పొరపాట్లు తప్పులు ఎప్పుడూ చెయ్యకు తల్లి. నువ్వు ఆ తప్పులు ఏంటి అని తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటే ఆ తర్వాత ఆ పైన నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అంటూ బాబాగారు హెచ్చరిస్తున్నారండి. మరి ఆ పొరపాట్లేంటో, ఆ తప్పులేంటో, గుడికి వెళ్ళినప్పుడు ఎవరెవరో ఏమేం తప్పులు చేస్తున్నారో, మరి బాబాగారు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, ఎలా హెచ్చరించాలనుకుంటున్నారో బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు నన్ను చాలామంది అడిగారండి, అక్క చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా కష్టంగా ఉందక్క, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ నన్ను చాలామంది అడిగారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. వీరి number nine triple six nine eight seven triple two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సాల్వ్ చేసుకోండి.
బిడ్డా,
నీకు కష్టం వచ్చిన ప్రతిసారి మనసులో కొంచెం నలతగా అనిపించినా, శరీరంలో నలతగా అనిపించినా మొదటిగా నువ్వు చేసే పని నన్ను కోరుకోవటం, మొక్కుకోవటం. తండ్రి బాబా, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ సమస్య వచ్చింది తండ్రి, తీర్చు, నన్ను ఈ కష్టాల నుంచి బయటపడవేయి, ఈ అనారోగ్యం నుంచి బయటపడవేయి, ఈ కన్నీళ్ల నుంచి నాకు విముక్తి కలిగించు అంటూ నన్ను ఎంతో ప్రేమగా భక్తిగా నన్ను కోరుకుంటావు కదా బిడ్డ. నేను కూడా అలాగే నా ప్రియమైన బిడ్డకు ఎంత కష్టం వచ్చింది అని వెంటనే నీ బాధలన్నీ తీర్చేస్తాను కదూ. ఆ తర్వాత నువ్వేం చేస్తావు? నాకు నా కష్టాలన్నింటినీ తొలగించిన నా బాబాను ఒక్కసారి వెళ్ళి దర్శించుకోవాలి అంటూ పరుగు పరుగున నా గుడికి వస్తావు. అంతా బాగానే ఉంది. కానీ నువ్వు నా గుడికి వచ్చాక, గుడి నుంచి ఇంటికి వెళ్ళాక తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తున్నావు బిడ్డ. అవేంటో నీకు తెలుసా?
అవేంటో ఇప్పుడే తెలుసుకొని సరిదిద్దుకో. మళ్ళీ ఆ పొరపాట్లు తప్పులు అన్నవి చెయ్యకు. ఎందుకంటే తెలుసో తెలియకో మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తూ పోతే నువ్వు ఆ తర్వాత జీవితాంతం బాధపడవలసి వస్తుంది. అందుకే నా బిడ్డలు తప్పులు పొరపాట్లు చేస్తే నేను ఎప్పుడూ సరిదిద్దుకుంటాను కదా ఒక తండ్రిలాగా. అలాగే ఇప్పుడు కూడా నువ్వు చేస్తున్న ఈ తప్పులను నీకు చెప్పాలని వచ్చాను బిడ్డ. అవి జాగ్రత్తగా విని మళ్ళీ ఆ తప్పులను ఎప్పుడూ చెయ్యకు తల్లి. బిడ్డ, గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తే ఆ దైవం కూడా నిన్ను కాపాడలేడమ్మా. సాధారణంగా ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళాలని చెబుతుంటారు కదా. గుడికి వెళ్ళడం వలన నీకు దేవుని ఆశీర్వాదంతో పాటు నీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంతమంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తున్నారు బిడ్డ. ఇలా చేయటం వల్ల ఆలయానికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాక చెడు ప్రభావాలు కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చెయ్యకూడని పొరపాట్లు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ అలా అస్సలు చేయకూడదు తల్లి. గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చుంటేనే కదా నీకు ఆ దైవానికి నీకు నాకు వడంబడిక ఏర్పడుతుంది. గుడిలో నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు బిడ్డ. అక్కడ నేను నడిచిన ఆ స్థలంలో నువ్వు అడుగులు పెట్టి నువ్వు తిరిగి ఉంటావు. నా స్పర్శ నిన్ను అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి వెళ్ళగానే కాళ్ళు చేతులు కడుక్కోకు తల్లి. నా ఆశీర్వాదం నీకుండాలంటే నీ ఇల్లంతా నువ్వు నడియాడు, నీ బిడ్డలను తాకు, వాళ్లకు ఆశీర్వాదం ఇవ్వు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు అస్సలు కడుక్కోకు తల్లి. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చో. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళు. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి బిడ్డ. గుడిలో నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చెయ్యకూడదు బిడ్డ. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ నీ శరీరంలోకి చేరుతుంది. నీ శరీరం మరియు మనస్సుపై ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుందమ్మా. భగవంతుని దర్శనం పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు బిడ్డ. గుడిలో దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికే రావాలా అనే సందేహం నా బిడ్డలకు చాలా మందికి ఉంటుంది. అయితే నువ్వు ప్రత్యేకంగా దేవుడిని దర్శించుకోవటానికి ఇంటి నుండి గుడికి వెళ్తే మాత్రం దర్శనం తర్వాత నేరుగా ఇంటికే వెళ్ళాలి. అదే నువ్వు ఏదైనా పని కోసం బయటకు వెళ్ళినప్పుడు మధ్యలో గుడి కనిపిస్తే అనుకోకుండా గుడికి వెళ్తే మాత్రం దర్శనం అయిన తర్వాత ఇంటికి వెళ్ళాలన్న నియమం లేదు తల్లి. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చెయ్యకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అది ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారి గారి నీ తలపైన శతగోపం పెట్టినప్పుడు నీ మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరికొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు ప్రదక్షిణలు చేస్తారు. అయితే గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలో తెలుసా బిడ్డా? ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు వేస్తే నువ్వు కోరుకున్న కోరికలో నెరవేరడంతో పాటు దైవానుగ్రహం కలుగుతుందో ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను. ఇది జాగ్రత్తగా విను బిడ్డ. గుడిలోకి ప్రవేశించగానే మొదట ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాతే దైవ దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆ ఆంజనేయకు దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలైనా చెయ్యి బిడ్డ. హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయడం ద్వారా భయం, పీడకలలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయమ్మా. హనుమయ్యను ఎప్పుడూ ధ్యానించు. మీరు ఏదైనా తీరని సమస్యలో బాధపడుతుంటే పదకొండు తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించు బిడ్డ. ఇలా చేయడం ద్వారా నీ సమస్య త్వరలోనే తీరిపోతుంది. సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యి బిడ్డ. అమ్మవారి ఆలయంలో మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి తల్లి. ఆ వెంకయ్య దేవాలయంలో అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలైనా చెయ్యాలి. వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళినప్పుడు నువ్వు తప్పనిసరిగా తులసిమాలను తీసుకువెళ్ళు బిడ్డ. వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం ద్వారా నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. గ్రహదోషాలు ఉన్నవారు నవగ్రహాలకు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి తల్లి. నువ్వు చేసిన పాపాలు తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలైనా తప్పకుండా చెయ్యమ్మా, మంచి ఫలితం ఉంటుంది. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ గర్భగుడిలో ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేయడం వల్ల నువ్వు కోరికన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి బిడ్డ. నీపైన నరదృష్టి పడకుండా ఉండాలంటే నువ్వు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళు. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించు. ఆ తరువాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి నీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టు తల్లి. ఇలా చేస్తే నీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే నీ ఇంటిపై నరదృష్టి ప్రభావం కూడా ఉండదు.
నీ కుటుంబ సభ్యులు ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే హనుమంతుడి ఆలయంలో ఆవ నూనెతో అఖండ జ్యోతిని వెలిగించడం మాత్రం అస్సలు మర్చిపోకు బిడ్డ. ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాలు ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాలు పాటించాల్సి ఉంటుంది తల్లి. ఆలయానికి వెళ్ళడానికి అవకాశం లేకుంటే ఇంట్లోనే పూజా మందిరంలోనే హనుమంతుడి పటాన్ని ఉంచి కూడా ఈ పరిహారాన్ని చెయ్యొచ్చు బిడ్డ. దేవుడి మొక్కులు తీర్చకపోతే ఏమవుతుంది అనే సందేహం నా బిడ్డల్లో చాలా మందిలో ఉండే ఉంటుంది. నేను చాలా మందికి చెప్పాను కూడా, ముందు దేవుడికి చేసిన మొక్కులు తీర్చండి అంటూ నా బిడ్డలకు చాలా మందికి చెప్పాను. ఏదైనా సందర్భంలో కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకుని తమ కష్టాలు తీరిపోతే మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తుంటారు. ఇలా చాలామంది కష్టాల నుండి విముక్తి పొందడానికి దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు బిడ్డ. అయితే ఆ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయానికి వెళ్ళి మొక్కిన మొక్కులను తీరుస్తూ ఉంటారు. మరి కొంతమంది దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడి మొక్కు గుర్తు రానివారు మళ్ళీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చలేదని గుర్తుకు వస్తుంది. అయితే నువ్వు మొక్కిన మొక్కులు తీర్చకపోతే నిజంగా దేవుళ్లకు కోపం వస్తుందా? మరి చెప్తాను చూడు బిడ్డ. నీ కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరిన తర్వాత దేవుడికి మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్లకు కోపం రాదు. ఎందుకంటే తమ భక్తులు తమ పిల్లలతో సమానం కదా. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులకు తమ పిల్లలపై ప్రేమ తగ్గదు. అలాగే దేవుళ్లకు కూడా. ఎందుకంటే ఆ భగవంతుడు తెలిసి తెలిసి తన భక్తులను కష్టాల పాలు చెయ్యడు కదా. ఇక్కడ మొక్కిన మొక్కులు తీర్చుకోవాలి అని ఎందుకు చెప్పాను అంటే మాట మీద నిలబడటం అలవాటు చేసుకోవాలి బిడ్డ. ఎవరైనా మనం ఒకరికి ఒక్క మాట ఇచ్చామంటే ఆ మాటకు కట్టుబడాలి. నువ్వు దేవుడికి ప్రమాణం చేశావు, వాగ్దానం చేశావు, నీ కోరిక నాకు ఇలా బాగు చెయ్యి తండ్రి, నీకు మొక్కుబడి చెల్లించుకుంటాను, నీ మొక్కు తీరుస్తాను అంటూ. అక్కడ అర్థం ఏంటి అంటే నువ్వు దైవానికి ఇచ్చిన మాటే తప్పితే మనుషులకి ఇచ్చిన మాట తప్పకుండా ఉంటావా? లేదు కదా. అదే మాట మీద నిలబడటం నీకు అలవాటు చెయ్యాలనే భగవంతుడు ఈ నియమం పెట్టాడు. అంతకుమించి ఇంకేం కాదు బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాలనైతే అందించారని నేను భావిస్తున్నా అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబాగారు ఇలాంటి అద్భుతమైన సందేశాలను వినాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా ఓం సాయిరామ్.